భీమవరం మండలం గునుపూడి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ అమ్మవారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడిన మీ పేరు చదువుకోండి ఎవరు అను నేను ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు, నాకు విధించబడిన సర్వ బాధ్యతలను ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై దేవాలయం బాగోగుల కొరకు పనిచేయగలవాడినని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మరియు దేవాదాయ ధర్మదాయ చట్టము ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై పొందుపరిచిన సూత్రములను, వాటి కింద చేయబడిన రూల్స్ను తర్వాత మళ్ళీ క్లీన్గా చేయాలి. శ్రీ భీమనాథం వీరశేషారావు గారి పేరును శ్రీ వీరవల్లి ఉమామహేశ్వరరావు గారు ప్రతిపాదించగా, శ్రీమతి పోతాడి సునీత గారు, శ్రీ గరగపర్తి మల్లేశ్వరరావు గారు బలపరిచినందున వారు శ్రీ ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మవారి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్గా ఏకగ్రీవంగా అయ్యారు, ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాబట్టి వారిని ధర్మకర్తల మండలి చైర్మన్గా డిక్లేర్ చేయడమైనది.
ఆ, ఒక్క నిమిషం. ఇలా చూడాలి, ఇలా చూడాలి. ఓకే.
పావుగంట ముందు వచ్చి పనులు చక్క పెడతాం లేదు.
వచ్చిన అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మన మేడం గారు ఇవాళ రాలేదు కొన్ని కారణాల వల్ల, మరి అలాగే మన పులపర్తి ఆంజనేయ గారు మరి ఎంతో నా మీద నమ్మకం ఉంచి మరి రాజ్యలక్ష్మి ఆదిలక్ష్మి పోలేరమ్మ వారి ట్రస్ట్ బోర్డ్ చైర్మన్గా నియమించి మరి నాకు చాలా ఇది చేసి పెట్టారు. అలాగే వారు ఇచ్చేసిన దానికి నేను వారికి శిరసావహిస్తూ మరి నాకు ఇచ్చిన బాధ్యతని మరి నా తోటి వారితోటి కూడా కలిసి మరి బాధ్యతని శిరసావహించి అందరికీ కూడా మరి ఆశీస్సులు కోరి మరి చక్కగా అమ్మవారి ఆశీస్సులతోటి మరి చక్కగా కార్యక్రమాలు జయప్రదం చేస్తానని ఈ సభాముఖంగా మరి మన ఎమ్మెల్యే గారు ఎదురుగుండా మరి చక్కగా ప్రారంభం చేసి అందరూ న్యాయం చేస్తారని కోరడం జరుగుతుంది. మరి నెక్స్ట్ మరి.
ధర్మంగా ఉంటానని, ఎలాంటి తప్పు చేయనని అందరి ఎదురుగా ప్రమాణం చేస్తున్నాను.
సంతోషం. భీమవరం నియోజకవర్గంలో మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభ్యులు రంగబాబు ఆధ్వర్యంలో, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ తోట చంద్రబాబు గారు, కేంద్ర మంత్రి గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో అన్ని దేవస్థానాలు కూడా మరి అందరూ ధర్మకర్తలు మరి దేవాలయ దేవాలయ చట్ట ప్రకారం నిర్మించడం జరుగుతుంది. మూడు రెండు దేవాలయాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం అలాగే శాసనసభ రంగబాబు గారు, కూటమి నాయకులు మనసులు ఎరిగి మీ అందరూ కూడా పనిచేయాలని కోరుకున్నాం. మరి ముఖ్యంగా ఈ దేవాలయాల్లో పనిచేసే కమిటీ సభ్యులందరికీ ఒకటే సూచన, మీరు కొంచెం భక్తి భావంతో మరి భక్తులందరికీ కూడా దర్శనం ఏర్పాటు చేసే విధంగా, ఆ దేవాలయాలు అభివృద్ధి చేసే విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తారని రెండు సంవత్సరాల కాలం పడుతుంది. ఈ రెండు సంవత్సరాలు కూడా మీరు ఏమన్నా ఉంటే అన్ని మానేసుకుని ఈ యొక్క దైవభక్తి తోటి అన్ని కార్యక్రమాలు చేస్తారని అందరూ తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా మరి ఈ భక్తి మరి ఆదర్శం ఆదర్శం అమ్మవారంటే గునుపూడి గ్రామదేవత. చాలా ముఖ్యంగా ఈ గునుపూడిలో మరి ఇక్కడ కాపులు, రజకులు, అలాగే ఎస్సీలు అందరూ కూడా, బ్రాహ్మణ్స్ అందరూ కూడా ఈ దేవతని చాలా చక్కగా పూజించి ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా మరి బ్రాహ్మణుల్ని అందరూ ఈ గ్రామస్తులు కలుపుకుని కూటమి మరి మీ కమిటీ అంతా కూడా మరి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఈ రోజు మీ అందరూ కూడా చైర్మన్కి అలాగే సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు చక్కని మరి భక్తులకు సేవ చేస్తారని కోరుకుంటూ సెలవు. జై హింద్.
ఆ, ఈ
ఈరోజు ఈ ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ అమ్మవారి ఈ కమిటీ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కమిటీ మెంబర్స్ అందరూ భక్తులందరికీ దర్శన భాగ్యం కల్పిస్తారని ఆకాంక్ష ఈ కమిటీ వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ ట్రస్టీ బోర్డు చైర్మన్ శేషారావు భీమవరం శేషారావు గారిని నియమించడం జరిగింది. సభ్యులుగా ఏడుగురిని నియమించడం జరిగింది. వీరందరూ కూడా గ్రామ దేవతకి చక్కని సేవలు చేసి ఈ గ్రామ దేవత ఆశీస్సులతో గునుపూడి గ్రామస్తులందరూ సుఖంగా సంతోషంగా ఉండే విధంగా నిత్య కార్యక్రమాలు చేసి సామాన్య భక్తులు కూడా దర్శనం జరిగి అందుబాటులో ఉండే విధంగా ఏర్పాట్లు చేసి గ్రామదేవత ఆశీస్సులతో అందరూ సుఖంగా ఉండాలని ఈ గ్రామదేవతకి ఈరోజు నూతనంగా ఎన్నుకోబడిన ట్రస్టీ బోర్డు శేషారావు గారు బాధ్యతలు వహించి ప్రతినిత్యము దే- దేవతా గుడిలో అభిషేకాలు, కార్యక్రమాలు, పూజలు, పునస్కారాలు చేసి దేవత మన్ననలు పొంది ఈ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని అమ్మవారి ఆశీస్సులతో గునుపూడి గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.